Hi friends, welcome to Vizag real estate TV. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ల్యాండు 12 acres feets కలిగినటువంటి సబుకు మొక్కలు. చూడండి, చాలా చాలా హైట్ అండ్ ఇవి మనకి తక్కువ రోజుల్లోనే ఈ మొక్కలు అనేవి కటింగ్కి వస్తాయి. చూడండి, ఇవి మొత్తం 12 years 12 acres మొత్తం ఇవేనండి, ఈ ట్రీసేను. చూడండి, ఈ సైట్ కలిగినటువంటి వారు మా యొక్క ఛానల్లో మమ్మల్ని ప్రమోట్ చేయమని అడిగారు. ఈ 12 acres అమ్మకానికి సిద్ధంగా ఉంది. మనకి వాటర్ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏ పంట అయినా కానీ పండించుకోవటానికి అనువుగా ఉంది. ఈ సబుకు తోటలో ప్రస్తుతానికి 12 ఎకరాస్గా ఉంది. దీనికి మొత్తంగా 3 బోర్వెల్స్ ఉన్నాయి. మనకి వాటరు పంట కాలువ ద్వారా వాటర్ మనకి అదేవిధంగా దగ్గరలో పంట కాలువ ఉంది. 365 days మనకి వాటర్ అనేవి వస్తూనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా లేత మొక్కలు, 2 years కలిగినటువంటి మొక్కలు. చూడండి, మొత్తం 12 acres. ఈ ల్యాండ్ ప్రస్తుతానికి అమ్మకానికి పెట్టారు ఈ ల్యాండ్ గల ఓనర్స్. మనకి పక్కనే చూసినట్లయితే మెయిన్ రోడ్ కలదు. ఇది హైవేకి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చూడండి, మనకి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, పంట కాలువ పక్కనే మనకి రోడ్ సదుపాయం కూడా కలదు.
చూడండి, ఇప్పుడు పిలిస్తే నాకు కూడా ఫీల్ అవుతుంది కదా.
చూడండి, ఈ మొత్తం 12 acres, ఎకరా 15 ల్యాక్గా ఉందండి ప్రస్తుతానికి. ఇక్కడ 15 or 20 ల్యాక్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.